యేసు సిలువలో పలికిన 7 మాటలు, అందులో 6వ మాట సమాప్తమైనది. సమాప్తమైనది అను మాటకు గ్రీకు భాషలో అర్థము పూర్తిగా చెల్లించెను. యేసుక్రీస్తు వారు సిలువలో ఈ మాటను పలికినప్పుడు తండ్రి తనకిచ్చిన పనిని నెరవేర్చి సిలువలో సమాప్తము చేశాడు. చేయుటకు నీవు నాకు ఇచ్చిన పని నేను సంపూర్ణముగా నెరవేర్చి భూమి మీద నిన్ను మహిమపరిచితిని. ఆయన అందరి కొరకు విమోచన క్రయధనముగా తనను తానే సమర్పించుకొని, అనగా మనము తండ్రికి చెల్లించవలసిన రుణాన్ని మనకు బదులుగా క్రీస్తు శిలువ శ్రమ ద్వారా పూర్తిగా చెల్లించాడు. మెస్సయ్యను గూర్చిన ప్రవచనాల నెరవేర్పు శిలువ త్యాగంలో సంపూర్ణమై సమాప్తమైనది. నశించిన దానిని వెతికి రక్షించాలనే తన మొదటి రాకడ ఉద్దేశము నెరవేర్చబడింది. తండ్రి తనకిచ్చిన బాధ్యతను సంపూర్ణంగా నెరవేర్చి శిలువలో సమాప్తము చేశాడు. ఏ భేదమును లేక అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించే మహిమను మనం పొందలేనప్పుడు యేసుక్రీస్తు ద్వారా పాప బంధకములో ఉన్న మనము విడిపింపబడి నీతిమంతులుగా తీర్చబడాలనే ఉద్దేశం నెరవేర్చబడింది. నా ఇష్టమును నెరవేర్చుకొనుటకు నేను రాలేదు, నన్ను పంపిన వాని చిత్తము నెరవేర్చుటకే పరలోకము నుండి దిగి వచ్చి తిని అను మాటను సంపూర్ణంగా నెరవేర్చాడు. ఎట్లనగా, తండ్రి మనలను క్రీస్తు ద్వారా తనతో సమాధానపరచుకోవాలని, యేసుక్రీస్తు ద్వారా మనలను పరిశుద్ధులుగా చేయాలనే కార్యము సిలువలో సమాప్తమైనది. సిలువ శ్రమ, సిలువలో మరణంపై విజయం సమాప్తమైనది. పరిపూర్ణమైన వాడు అసంపూర్ణమైన మన కొరకు తనను తాను అర్పించుకొనుటకు సిద్ధపడ్డాడు. తద్వారా అసంపూర్ణమైన మనము ఆయనలో పరిపూర్ణము అవుతాము. దేవుని నామానికే మహిమ కలుగునుగాక. ఆమేన్.